హాయ్ అండి, Roopamma Kaburlu ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము మీకు ఒక మంచి విషయం చెప్పడానికని మేము ముందుకు వచ్చామండి.
ఆ మంచి విషయం ఇదే అనుకున్నారా? ఇది సిల్వర్ ప్లే బటన్. అంటే 1 lakh subscribers reach అయితే ఇస్తారు. అయితే అదేంటి రూపమ్మ కబుర్లకి ఇంకా 1 lakh subscribers reach అవ్వలేదు కదా, అప్పుడే సిల్వర్ ప్లే బటన్ ఎలా వచ్చిందా, దీనికి ఏమైనా ట్రిక్ ఏమన్నా ఉందా అని అనుకున్నారా? దాని విషయం క్లియర్గా నేను తర్వాత చెప్తాను. అయితే ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పి రూపా చెప్పింది కదా, ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మేము చెప్పబోయే ముందు ముందు ఒక యూట్యూబర్గా ఒక యూట్యూబర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు ఆడియన్స్ నుండి? ఎందుకంటే ఆడియన్స్ అనేవాళ్ళు యూట్యూబర్ నుండి డెఫినెట్గా ఒక ఇన్ఫర్మేషనో, ఒక ఎంటర్టైన్మెంటో, లేకపోతే ఇంకేదన్నా ఒక వాళ్ళకి ఒక టైంపాస్ అయ్యేలా చేసే కామెడీ ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ ఒక యూట్యూబర్ అనేవాడు, ఒక యూట్యూబర్ అనే వ్యక్తి ఆడియన్స్ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడంటే గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, డబ్బు. అయితే వీటిలో గుర్తింపు అనేది డెఫినెట్గా మనకి మంచి వీడియోస్ చేస్తూ ఉంటే ఆ వీడియోస్ బాగా వెళ్తే వచ్చేస్తాయి. డబ్బు అనేది మనకు నెంబర్ ఆఫ్ వ్యూస్ బాగా వస్తే డబ్బులు అనేవి కూడా వచ్చేస్తాయి. అయితే అధికారం అనేది ఎలా వస్తుంది అని ఆలోచిస్తే, మనకి గుర్తింపు ఎప్పుడైతే విపరీతంగా వచ్చిందో, మంచిగా వచ్చిందో, డెఫినెట్గా ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఒక యూట్యూబర్కి అవకాశం రావడం మనం ఆంధ్రప్రదేశ్లోనే చూసాం. అలాగే ఇండియా లెవెల్లో కూడా ఎంతోమంది యూట్యూబర్స్ రాజకీయాల్లో కూడా వస్తున్నారు. అయితే ఇప్పుడు రాజకీయాల్లో మేము కూడా వచ్చేస్తున్నాం అనేది కాదు ఇక్కడ టాపిక్. కానీ ఇప్పుడు ఎన్నికల సీజన్, ఇది ఎన్నికల సీజన్ కాబట్టి అలా చెప్తే బాగుంటుందని నేను చెప్పడం జరిగింది.
ఏమో రావచ్చేమో.
అయితే ఇప్పుడు అన్నింటికన్నా ముఖ్యంగా ఒక యూట్యూబర్ యూట్యూబ్ జర్నీలో డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే గుర్తింపు అనే చెప్పాలి. ఆ గుర్తింపు ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మనం ఒక వీడియో చేస్తాం, ఎంతో కష్టపడి చేస్తాం. అంటే రాత్రి పగలు తేడా లేకుండా మనకున్న టైంలో అడ్జస్ట్ చేసుకుంటూ, పిల్లలు ఉంటారు, ఇంట్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే చేయాల్సిన పనులు ఉంటాయి. ఇవన్నీ పక్కన పెట్టి ఒక టైంకి ఒక వీడియో చేయాలంటే ఆ వీడియో చేయడం కోసం ఎంతో కష్టపడతాం. ఆ కష్టపడిన తర్వాత రిజల్ట్ ఎలా రావాలని ఒక యూట్యూబర్ ఎక్స్పెక్ట్ చేస్తాడంటే నెంబర్ ఆఫ్ వ్యూస్ అనో, ఇంకోటనో ఇంకోటనో, డబ్బులనో కాదు. అఫ్కోర్స్ అవన్నీ ఇంపార్టెంటే, కానీ వాటికన్నా ఎక్కువ ఇంపార్టెంట్ ఆడియన్స్ నుండి వచ్చే ఒక చిన్న ప్రశంస. అది డెఫినెట్గా అంతులేనంత కిక్కిస్తుంది. అది ఒక యూట్యూబర్కనే కాదు, ఈవెన్ మనం పెద్ద పెద్ద సినిమా హీరోలను తీసుకున్నా కూడా మీరు కొట్టే చప్పట్లే మేం పడే కష్టానికి ప్రేరణ అని ఈవెన్ మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి పెద్ద పెద్ద హీరోలు చెప్పడం మనం చూసాం. ఒక వీడియో మనకు నచ్చితే కనుక తప్పకుండా ఆ వీడియోని లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి అని మన యూట్యూబర్స్ చెప్పడం మనం చూస్తూనే ఉంటాం. ఆ లైక్ చేస్తే ఏమవుద్దంటే ఆ వీడియో అనేది వేరే వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా ఆ మంచి కంటెంట్ ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఇంతమంది ఉన్నారు, మన వీడియోస్ ఇంతమంది చూస్తున్నారు అనే ఒక ఫీలింగ్ చాలా బాగుంటుంది. అంటే మనకంటూ ఒకరుంటేనే, ఒక లైఫ్ పార్ట్నర్ ఉంటేనే ఎంత బాగా అనిపిస్తుంది కదా, ఒక చిన్న ఫ్యామిలీ ఉంటేనే, నలుగురు ఐదుగురు ఉంటేనే, కలిసి ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. అలాంటిది యూట్యూబ్లో మనకంటూ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అనే ఫీలింగ్ ఏ యూట్యూబర్ కన్నా చాలా బాగా అనిపిస్తుంది. కాబట్టి అందులో సబ్స్క్రిప్షన్ అనేది ఫ్రీయే కాబట్టి మనకు నిజంగా ఒక వీడియో నచ్చితే, ఒకరి కంటెంట్ నచ్చితే, ఒకరి ప్రెజెంటేషన్ నచ్చితే
దానిలో ఉపయోగపడే అంశం ఏమైనా ఉంటే తప్పకుండా ఛానల్ మాత్రం ఎవరి ఛానల్ అయినా, మన ఛానల్ అని కాదు ఎవరి ఛానల్ అయినా కానీ మీరు దాని నుంచి ఏదైనా నేర్చుకున్నారు అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా మన ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో, అంటే ఇది చాలా బాగుంది, మీరు చెప్పిన ఈ పాయింట్ ఎక్సలెంట్గా ఉంది అని చెప్తే ఆ రాత్రి నిజంగా యూట్యూబర్కి నిద్ర ఉండదు. అంటే బా ఏం కాంప్లిమెంట్ వచ్చింది అనే ఆ ఫీలింగ్ నిజంగా చాలా బాగుంటుంది. అంటే ఒకరిని హ్యాపీ చేయడం కోసం యూట్యూబర్ అనేవాడు రాత్రి పగలు కష్టపడతాడు. ఒకరినని కాదు, కొన్ని లక్షల మంది. ఇప్పుడు మన ఛానలే తీసుకుంటే కొన్ని కోట్ల మంది మన ఛానల్ని చూడడం, ఎన్నో దేశాల్లో దగ్గర దగ్గర 70-80 దేశాల్లో ఉన్న తెలుగువారు మన ఛానల్ని చూడడం, మంచి మంచి కాంప్లిమెంట్స్, కామెంట్స్, ఎంతోమంది స్ఫూర్తిదాయకమైన వ్యక్తుల జీవిత చరిత్రలు లేదా ఇన్స్పైరింగ్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇలా ఎన్నో మనం పెట్టినప్పుడు ఆ వచ్చిన కాంప్లిమెంట్స్ కానీ కామెంట్స్ కానీ చూస్తే మనకి అంతులేని సాటిస్ఫాక్షన్ రావడం మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి దీని గురించి ఎంత చెప్పడం జరుగుతుంది, అది కూడా ఈ శుభ సందర్భంలో. అయితే ఇంతకీ ఈ శుభ సందర్భం, శుభ సందర్భం, శుభ సందర్భం అని ఊదరగొడేస్తున్నారు, ఇంతకీ ఏంటా అని మీరు ఒగ్గబట్టుకుని ఎదురు చూస్తున్నారు నాకు తెలుసు. సో
ఆల్రెడీ మీరు ఇందాక చెప్పిన దానిలోనే కొంచెం క్లూ ఇచ్చారు. అయితే ఆ గుడ్ న్యూస్ అన్నాం కదండి, అది మనకి ఇంకొక ఛానల్ ఉందన్నమాట. ఆ ఛానల్ నేమ్ ప్రక్టాక్స్, చాలామందికి తెలుసు. ఆ ప్రక్టాక్స్ చూస్తున్న వాళ్ళకి, ఫాలో అవుతున్న వాళ్ళకి అయితే తెలుసండి మనకి ఇంకో ఛానల్ ఉంది రూపమ్మ కబుర్లు అని. అయితే రూపమ్మ కబుర్లు ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఈ విషయం ఇప్పుడు చెప్తున్నామండి. మనకి ప్రక్టాక్స్ అనే ఒక ఛానల్ ఉంది, దానిలో సెలబ్రిటీ బయోగ్రఫీస్ అవి పెడుతూ ఉంటాం మనం. ఇప్పుడు దానిలో 5 lakh సబ్స్క్రైబర్స్కి రీచ్ అయ్యామండి. సో ఆ సందర్భంగా మీతో ఆ గుడ్ న్యూస్ షేర్ చేసుకుందామని ఈరోజు మీ ముందుకు వచ్చాం.
యాక్చువల్గా సెలబ్రిటీస్ బయోగ్రఫీస్ మాత్రమే కాదు, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అంటే ఇప్పుడు ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎలక్షన్స్ రిలేటెడ్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం కవర్ చేయడం జరిగింది. అలాగే ఏదన్నా ఒక ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అంటే ఎప్పటికప్పుడు వేడివేడిగా తెలుసుకోవాలి, చూసేయాలి అనుకుంటాను చూడండి, అలాంటి టాపిక్స్ ఏమున్నా కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు బయోగ్రఫీస్ పరంగా చూసే వాళ్ళకంటే ఒక సెలబ్రిటీస్ లైఫ్ స్టైల్స్ కానీ బయోగ్రఫీస్ కానీ తెలుసుకునే వాళ్ళకి, చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఆంధ్ర తెలంగాణలో ఎవరైనా మన ప్రగ్టాక్స్ ఛానల్ చూసే ఉంటారు. ఎందుకంటే ఆంధ్ర తెలంగాణలో బయోగ్రఫీస్ కేటగిరీలో మన నెంబర్ 1 ఛానల్ అని సగర్వంగా చెప్తున్నాం. అది కూడా 5 lakh subscribers reach అవ్వడం అనేది మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి ఆదరాభిమానాలతో ఎంత తక్కువ టైంలో రీచ్ అవ్వడం అనేది నిజంగా చాలా పెద్ద అచీవ్మెంట్లా అనిపిస్తుంది. ఒకప్పుడు స్టార్ట్ చేసినప్పుడు నిజంగా ఎంత మంచి రేంజ్కి వెళ్తాము, ఎంత గొప్ప స్థాయిలో మనకు ఆదరణ ఉంటుంది అనేది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇంత తక్కువ టైంలో ఈ రేంజ్కి మేము రీచ్ అయ్యామంటే తప్పకుండా ఈ జర్నీలో మమ్మల్ని ఎంకరేజ్ చేసిన వాళ్ళు, సపోర్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో ఈ వీడియో ఇప్పుడు చూస్తున్న మీరు కూడా ఉన్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేమిద్దరం కూడా. సో ఇప్పుడు ఏంటంటే ప్రగ్టాక్స్ ఛానల్కి 5 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా. సో ఇలాగే రూపమ్మ కబుర్లు ఛానల్ని కూడా క్లిక్ చేద్దామని మనస్ఫూర్తిగా మేమిద్దరం డిసైడ్ అయ్యాం. అయితే ప్రగ్టాక్స్ ఛానల్ పెట్టినప్పుడు మనకి ఎన్నో కాంప్లిమెంట్స్ వచ్చినా, ఎంత అత్యద్భుతంగా వ్యూస్ వచ్చినా ఒక చిన్న లోటు అయితే మనకి కానీ మన ఆడియన్స్కి కానీ లేకపోతే మా వెల్విషర్స్కి కానీ ఉంది. అదేంటంటే మీ వాయిస్ అయితే వింటున్నాం, మీ వాయిస్ అయితే చాలా బాగుంది, కంటెంట్ అయితే ఇంకా బాగుంది. అయితే మీరు వాయిస్ వినిపించడమే కాకుండా డైరెక్ట్గా కనిపించి వినిపిస్తూ మాట్లాడితే ఇంకా బాగుంటుంది అని చెప్పడం వల్లే రూపా కూడా ప్రగ్టాక్స్లో అంతకుముందు తన వాయిస్ కూడా ఎక్కువ వినిపించేది, ఎక్కువ వీడియోస్ తను కూడా చేసేది. ఇప్పుడు రూపమ్మ కబుర్లకు రావడం జరిగింది. ఈ రూపమ్మ కబుర్లో తను చేసే వీడియోస్లో ఎక్కడో అక్కడక్కడ నేను కూడా కనిపిస్తున్నాను. సో అయితే అక్కడక్కడ కనిపించడమే కాకుండా ఇప్పుడు ప్రగ్టాక్స్లో కూడా చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే ఏదైనా ఒక టాపిక్ గురించి మీకున్న నాలెడ్జ్ చాలా బాగుంటుంది, చెప్పే విధానం చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. సో దాన్ని బట్టి ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే జరిగిన దానికి సంబంధించి దానిలో విషయం ఏంటి, విశేషణం ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఇమ్మీడియట్గా మన ఆడియన్స్కి అందిద్దామనే ఒక ఉద్దేశం అయితే ఉంది. భవిష్యత్తులో అతి త్వరలోనే మీ ముందు డైరెక్ట్గా కనిపిస్తూ చేసే వీడియోస్ కూడా రాబోతున్నాయి. ఖచ్చితంగా ఒకటైతే చెప్తున్నాను, మనం ఎందులో చేసిన బెస్ట్ కంటెంట్ ఇవ్వడానికైతే ఎప్పుడూ కృషి చేస్తాము. అలాగే డైరెక్ట్గా కనిపించి చెప్పే వీడియోస్లో డెఫినెట్గా మనకు సాధ్యమైనంతలో చాలా మంచి కంటెంట్ ఇవ్వడానికైతే ట్రై చేస్తాను. ఇప్పుడు రూపమ్మ కబుర్లు, ప్రగ్టాక్స్ ఈ రెండింటి గురించి మనం మాట్లాడుతూ ఉన్న సందర్భంలో నేను మాట్లాడుతూ ఉంటే ఎంత రూపమ్మ కబుర్ల గురించి మాట్లాడాలి అనుకుంటూ ఉన్నా కూడా ప్రగ్టాక్స్ గురించి వచ్చేస్తూ ఉంటుంది.
ప్రగ్టాక్స్ కోసమే వస్తుంది.
ఎందుకంటే నేను అందులో ఎక్కువ వీడియోస్లో కనిపిస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను కాబట్టి నాకు ఆబ్వియస్గా దాని మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. అయితే రూపాన్ని కూడా మాట్లాడనిద్దాం, ఎందుకంటే రూపమ్మ కబుర్లు కదా, కనీసం ఇందులో అన్నా తనని మాట్లాడనిద్దాం.
అయితే ప్రగ్టాక్స్ ఛానల్లో ఫస్ట్ టైం వీడియో పెట్టింది 4 years అవుతుందండి కరెక్ట్గా స్టార్ట్ చేసింది అయితే ప్రగ్టాక్స్ ఛానల్.
కరెక్ట్గా 4 years అని కాదు, అంటే యాక్చువల్గా అది మా మ్యారేజ్ డే రోజు అందులో ఫస్ట్ వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాం, అంటే August 21, 2020. అయితే కొన్ని టెక్నికల్ రీజన్స్తో, అంటే మేము వీడియో పెట్టడం అదే ఫస్ట్ టైం అవడం వల్ల చాలా ఇబ్బంది పడి మొత్తం మీద అతి కష్టంగా వీడియో అప్లోడ్ చేసేటప్పటికి నెక్స్ట్ డే వచ్చింది. అది August 22, అంటే మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే.
ఆ రోజు వినాయక చవితి అండి.
అదే రోజు వినాయక చవితి కూడా, నాకు ఎంతో ఇష్టమైన ఫేవరెట్ గాడ్ వినాయక చవితి రోజు కూడా అది పెట్టడం జరిగింది.
ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు విఘ్నాలు లేకుండా ఫస్ట్ వినాయకుడికే కదా పూజ చేస్తాము. సో మాదైతే మాత్రం మన ఛానల్ కరెక్ట్గా వినాయక చవితి రోజు స్టార్ట్ అవ్వడం అన్నది మాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. మాకు అప్పుడే అనుకున్నాం మేము.
అది కూడా వినాయకుడు పసుపుతో వినాయకుడు చేస్తే ఎలా ఉంటుంది అనేది వినాయకుడిని చేయడం, రూపా పసుపుతో వినాయకుడిని చేసింది. తను చాలా మంచిగా డ్రాయింగ్స్ కూడా చాలా బాగా వేస్తుంది. నన్ను డైరెక్ట్గా అంటే నా చిన్నప్పుడు ఫోటోని చూస్తే డైరెక్ట్గా నన్ను కూడా వేస్తుంది. అలా ఏంటంటే తనలో ఉన్న ఒక ఆర్టిస్టిక్ ఎబిలిటీని కూడా ఫస్ట్ వీడియోతోనే తను ప్రూవ్ చేసుకోగలిగింది. ఆ ఫస్ట్ వీడియో వినాయకుడితో ఎప్పుడైతే మొదలుపెట్టామో, ఛానల్ మొదలుపెట్టామో, వీడియోస్ అలా పెడుతూ ఉన్నాము. అయితే స్టార్టింగ్లో
అయితే ఫస్ట్ మేము బయోగ్రఫీస్ రిలేటెడ్ అనుకోలేదండి. మంచి అంటే రెసిపీసే చేద్దాము, వెరైటీ రెసిపీస్తో మేము ముందుకు వద్దాము అని చెప్పి, అది కూడా ఛానల్ క్లిక్ అవ్వాలంటే మనం ఏదో ఒకటి డిఫరెంట్గా ట్రై చేయాలి కాబట్టి, ఒకటి ఎవరు చేయలేనిది ఇప్పటి వరకు మనం చేసి చూపిద్దాం అనుకునే ఉద్దేశం అని.
నిజంగానే అది ఇప్పటి వరకు ప్రపంచంలోనే ఎవరు చేయలేదు, మనమే చేసాము. కానీ అది చేయడం మాత్రం చాలా కష్టం అని తర్వాత అర్థమైంది.
అదేంటంటే తిను మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట. చాలా స్టేజ్ షోలు ఇచ్చారు. ఒక 200 స్టేజ్ పెర్ఫార్మెన్స్లు అలా ఇచ్చారు.
స్టేట్ లెవెల్లో కూడా మిమిక్రీలో ఫస్ట్ ప్రైజ్ సంపాదించడం జరిగింది.
స్టేట్ లెవెల్లో కూడా రావడం జరిగింది.
ఎన్నో కాంపిటీషన్స్లో గెలవడం జరిగింది. యాక్చువల్గా ఈ యూట్యూబ్కి రావడానికి ప్రధానమైన కారణాలు అదొకటి ఏంటంటే, నా వాయిస్ వింటే అవతల వాళ్ళు, లేదా స్టేజ్ మీద నేను ఎక్కినప్పుడు మాట్లాడితే అది నన్ను నేను చూసుకోవడం నాకు చాలా ఇష్టం ఒక ఆర్టిస్ట్గా.
సో ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం అయితే తినకు అసలు ఇష్టం లేదండి.
అయితే
ఎందుకంటే అప్పటికి పిల్లలు బాగా చిన్నపిల్లలు. సో చిన్నపిల్లల్ని చూసుకుంటూ నేను నా హెల్త్కి ఏమన్నా ఇబ్బంది అవుద్ది, చేయలేను అనే ఉద్దేశంతో ఈయనైతే ఒప్పుకోలేదు. ఎప్పుడైతే అంటే అలా నేను ప్రతి year <laughs> అలా అడుగుతూనే ఉన్నా, ప్రతి నెల ప్రతిరోజు అలా అడుగుతూనే ఉన్నాను.
చాలా కాలం పాటు అడుగుతూనే ఉంది, ఒక 2 years పాటు అయ్యింది అలాగా.
తిను ఒప్పుకునేవారు కాదు. అప్పుడు
యాక్చువల్గా మన ఛానల్లో డీటెయిల్స్ చూసినా మీకు అర్థమవుతుంది. 2017 నవంబర్లో పెట్టింది తన ఛానల్. అప్పటి నుండి అలాగ 2020 ఆగస్ట్ వరకు కూడా అడుగుతూనే ఉంది. నేను వద్దు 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 అంటూనే ఉన్నాను. ఫైనల్గా తను నన్ను ఒప్పించడానికి ఒక పెద్ద ప్లానే వేసింది.
ఇంకొక రోజు
ఆ ప్లాన్లో మాత్రం తను సక్సీడ్ అయ్యింది. ఈరోజు ఛానల్ ఇంతవరకు గ్రో అయిందంటే ఆ వేసిన ప్లానే ఒక కారణం అని చెప్పొచ్చు.
<laughs> ఆ రోజు ఏమనిపించిందంటే తిను నో అనలేకుండా ఏదో ఒక మంచి ఐడియాతో తిన్ని ఒప్పించాలి అని అనుకున్నాను. ఏమండి నేను వంటలు చేస్తాను, మీరు దానికి మిమిక్రీ అంటే సెలబ్రిటీస్ ఉంటారు కదా, చిరంజీవి, నాగార్జున, ఏఎన్ఆర్, ఇలా సెలబ్రిటీ వాయిస్తో మీరు డబ్బింగ్ చెప్తే, వాయిస్ ఓవర్ ఇస్తే ఛానల్ బాగా క్లిక్ అవుద్ది అని చెప్పాను. ఈయన విన్న వెంటనే ఇమీడియట్గా, అప్పుడు తిను బ్యాంక్లో ఉన్నారు, అంటే తిను ఎస్బీఐలో బ్యాంక్ మేనేజర్గా చేసేవారు. సో అప్పుడు బ్యాంక్లో ఉన్నారు. నేను కాల్ చేసి అడిగేసరికి వెంటనే ఓకే చెప్పారు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
అంటే అది నేను ఓకే చెప్పడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, నిజంగానే ఆ థాట్ చాలా కొత్తగా ఉంది. అంటే ఒక సెలబ్రిటీస్ వాయిస్లో రెసిపీస్ ప్రజెంట్ చేయడం అనేది అంతకు ముందు ఎవరు ఆలోచించలేదు, ఊహించలేదు, కనీసం ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది చేస్తే అద్భుతంగా ఉంటుంది, మనలో ఉన్న మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా కొంత తన్ని సాటిస్ఫై చేసినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో, అంటే ఎన్ని చేస్తాము వీడియోస్ అనేది కూడా మైండ్లో లేదు ఆ పాయింట్ ఆఫ్ టైంలో. కానీ స్టార్ట్ చేద్దాం, ఏదో ఒకటి ట్రై చేద్దాం, చేయగలుగుతామా లేదా, అది బాగా వస్తుందా లేదా, వస్తే ఎలా వస్తుందో, వచ్చాక చూసాక ఫీడ్బ్యాక్ మనకు మనం చూసుకున్నాక దాన్ని బట్టి ముందుకెళ్దాం అని అనుకున్నాం. అనుకుని కొన్ని వీడియోస్ అలా పెట్టడం జరిగింది.
స్టార్ట్ చేసాము.
అలా ఒక 3 మంత్స్ పాటు అలా పెట్టామండి. తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియోస్ అంటే హెల్త్ ఇష్యూస్ వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాను. అందులోని బాబు అప్పటికి
హెల్త్ ఇష్యూ అంటే ఇదేదో పెద్దది అనుకోకండి, కాళ్ళ నొప్పులు కొంచెం ఉండడం వల్ల ఎక్కువ టైం నిల్చోవడం తనకి ఇబ్బంది అని చెప్పి నేనే మానేయమని చెప్పాను.
అందులోని అందులోని బాబు చిన్నోడు కదా! సో, ఈయనేం చేశారంటే ఈయన స్వార్థం కోసం ఈ ఛానల్‌ని దీనికి ముందు నుంచి కూడా సెలబ్రిటీ బయోగ్రఫీస్ అవి ఇంట్రెస్ట్ అనమాట. సో, ఇప్పుడు అప్పటికి ప్రక్టాక్స్ అని ఉండేది కాదండి. దాని పేరు మిమిక్రీ కిచెన్ అనమాట. ఇప్పటికీ చూస్తే ప్లేలిస్ట్‌లో మిమిక్రీతో రెసిపీస్ అయితే ఉంటాయి. మీరు ఛానల్‌లోకి వెళ్ళి ప్లేలిస్ట్‌లోకి వెళ్ళండి. మిమిక్రీ రెసిపీస్ అయితే ఉంటాయి. ఆ తర్వాత ఈయన ఇంకా
అయితే నేను అనుకున్నది ఏంటంటే, చిన్నప్పటి నుండి కూడా నాకు ఒక సెలబ్రిటీస్ గురించి లేదా ఇన్స్పైరింగ్ పీపుల్ గురించి తెలుసుకోవడం చాలా ఇష్టం. దానిలో భాగంగా ఎన్నో బుక్స్ చదవడం, బయోగ్రఫీస్ చదవడం, ఆటోబయోగ్రఫీస్ చదవడం ఇదంతా ఇష్టం. అంటే లైబ్రరీకి వెళ్ళడం, ఆ బుక్ తెచ్చుకోవడం, చదవడం ఇదంతా. అయితే ఇంటర్వ్యూస్ చూడడం కూడా చాలా ఇష్టం. అయితే అంత టైంని కేటాయించడం ఒక విషయం గురించి చాలా కష్టం కాబట్టి ఆ టైం అంతా అంటే మొత్తం బుక్స్ కానీ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ కూడా నేనే మొత్తం అన్నీ చదివి చూసి నాకు ఇంట్రెస్ట్ కాబట్టి వాటిలో బాగా కనెక్ట్ అయ్యే పాయింట్స్ అంటే కొన్ని కొన్ని పాయింట్స్ అంటే మనకు ఆటోమేటిక్గా తెలియకుండానే రోమాలు నిక్కబొడుస్తాయి అంటారు చూసారా, అలా ఒక తెలియని ఉద్వేగం మనల్ని ఊపేస్తూ ఉంటుంది. సో అలాంటి పాయింట్స్ అంటే ఒక ఇంటర్వ్యూ ఒక గంట 2 గంటలో ఉంటే, లేదా ఇంకా వేరే రకాల సోర్సెస్ నుండి అన్ని రకాల సోర్సెస్ నుండి ఒక బయోగ్రఫీ చేయడానికి 1 డే లేదా 2 డేస్ పట్టినా కూడా అన్ని సోర్సెస్ నుండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పర్ఫెక్ట్ వేలో ప్రజెంట్ చేస్తే ఇప్పటిదాకా తెలుగులో లేదా ఇండియాలో చూసినా కూడా నేను ఊహించినట్టుగా నేను ఆలోచించినట్టుగా ఒక వ్యక్తి గురించి బయోగ్రఫీ చెప్తే అత్యద్భుతంగా చేయడం అనేది నేను సాటిస్ఫై అయ్యే రేంజ్లో ఎవరూ చేయడం నేను చూడలేదు. దాన్ని బట్టి నేను అనుకున్నాను బెస్ట్ వేలో ఇప్పటిదాకా ఎవరూ చెప్పనంత బాగా నేనైతే చెప్పగలను, చేయగలను అనే ఆలోచన మనం ఛానల్ ఆపేద్దాం మిమిక్రీ కిచెన్ అనుకునే దగ్గర నుంచి, లేదు ఛానల్ అయితే కంటిన్యూ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు, మనకి బయోగ్రఫీస్ అంటే లేదా ఇంటర్వ్యూస్ అంటే ఇంట్రెస్ట్ కాబట్టి ఎవరి గురించి అయినా తెలుసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి, అంటే మనకైతే ఎలా అయితే ఇంట్రెస్ట్ ఉందో ప్రపంచంలో మిగతా వాళ్ళకి కూడా వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడం కన్నా పక్కోళ్ళ లైఫ్లో ఏమవుతుంది, ఆడేం చేస్తున్నారని తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందులోనూ మనకు నచ్చిన వ్యక్తుల గురించి, అది సెలబ్రిటీస్, పొలిటీషియన్స్ కానివ్వండి, మూవీ స్టార్స్ కానివ్వండి, లేదా స్పోర్ట్స్ పీపుల్ కానివ్వండి, ఎవరైనా కూడా వాళ్ళ గురించి తెలుసుకుందాం అనే ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పర్ఫెక్ట్గా ఈ యాంగిల్లో మనం ఈ కేటగిరీలో నెంబర్ 1గా ఉంటే బాగుంటుంది అని అనుకొని దూకేయడం జరిగింది.
మిమిక్రీ కిచెన్ ఛానల్ పేరుని వెంటనే మార్చేశారండి ప్రక్టాక్స్ అని. ప్రక్టాక్స్ అంటే
ప్రగ్టాక్స్ అంటే ఏంటి, ప్రగ్టాక్స్ అని ఎందుకు పెట్టారు అనే విషయం మమ్మల్ని చాలామంది అడగడం జరిగింది. ప్రగ్టాక్స్ అంటే ఏంటి అనేది రూపా చెప్పుద్ది.
ప్రగ్టాక్స్ అంటే మా నలుగురు నేమ్స్‌లో, అంటే మా ఇద్దరు నేమ్స్, మా పిల్లల నేమ్స్‌లోని ఫస్ట్ లెటర్స్ తీసుకొని, అంటే ప్రవీణ్, రూప కదా! సో పిఆర్ ఆద్విక, మా పాప ఆద్విక అనమాట పేరు. సో ఏ గీతాంశ జి ప్రగ్టాక్స్ అని పెట్టడం జరిగింది. అయితే పేరు వినగానే, అంటే పేరు అనుకోగానే మాకు అనిపించింది ఇంక ఈ ఛానల్ క్లిక్ అయిపోద్ది, చూసుకోవసరం లేదని.
అంటే అది ఎందుకు అలా అనిపించిందంటే, అంటే జనరల్గా ఏదైనా అర్థమయ్యే పేరు పెట్టిన దానికన్నా అర్థం కాని పేరు పెడితే ఒక రకంగా హిట్ అవుద్దేమో, అది ట్రెండ్ ఏమో అనే ఫీలింగ్ మాకు ఎందుకు అనిపించింది.
చాలామంది
అంటే ఆ పేరు వినంగానే ప్రెగ్టాక్స్ అని వినంగానే ఎస్ దీనిలో వైబ్రేషన్ ఉంది, ఇది ఊపేస్తే అని అనిపించింది.
అయితే ఈ ఛానల్ సక్సెస్ కోసం ఇలా ఒక వీడియోలో చెప్పలేమండి. తప్పకుండా మన రూపమ్మ కబుర్లు ఛానల్లోనే అసలు మనం ఎలా సక్సెస్ అయ్యాము, ఇంకా యూట్యూబ్లో కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళు, లేదంటే ఛానల్ పెట్టి క్లిక్ అవ్వలేని వాళ్ళు, సో వీళ్ళ కోసం అయితే మంచి టిప్,
క్లిక్ అవ్వాలనుకునే వాళ్ళు.
సో క్లిక్ అవ్వాలనుకునే వాళ్ళు వీళ్ళ కోసం మంచి మంచి వీడియోస్ అయితే పెడతానండి. యూట్యూబ్లో ఎలా క్లిక్ అవ్వాలి, ఏం చేస్తే క్లిక్ అవుతారు, ఇవన్నీ కూడా మంచి వీడియోస్ అయితే పెడతాను. సో మీరైతే మాత్రం తప్పకుండా రూపమ్మ కబుర్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆడవాళ్ళకు ఉపయోగపడే మంచి మంచి విషయాలండి, అంటే పొదుపుకి సంబంధించిన విషయాలు కానీ, కిచెన్ టిప్స్, హోమ్ టిప్స్, పిల్లల్ని ఎలా చూసుకోవాలి, పిల్లలకి సంబంధించిన ఫుడ్, హెల్తీ ఫుడ్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా పెడతానండి. ఎన్నో ఛానల్ని మీరు చూస్తూ ఉంటారు, వాటిలో ఉపయోగపడినవి ఉంటాయి, ఉపయోగపడలేనివి ఉంటాయి. అయినా కానీ మీరు ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకొని చూస్తూ ఉంటారు. తప్పకుండా నేనైతే ఒక మంచి విషయాలు, మంచి వీడియోస్ అందరికీ ఉపయోగపడేవి అయితే పెడతానండి. సో మీరు ఆ రూపమ్మ కబుర్లు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
యాక్చువల్గా రూపమ్మ కబుర్లు ఛానల్లో ఎక్కువ వీడియోస్ రాకపోవడానికి, అంటే ఈ ఛానల్ కూడా తను పెట్టి చాలా రోజులు అయింది. అయితే ఎక్కువ వీడియోస్ రాకపోవడానికి కారణం తన ప్రెగ్టాక్స్లో భాగం అవ్వడం. అయితే ఏదైనా ఒక వీడియో పెట్టామంటే దానివల్ల చెప్పిన మాకు కానీ, విన్న మీకు కానీ, చూసిన మీకు కానీ ఒక ఉపయోగం ఉండాలి, తను కానీ నేను కానీ అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఏదన్నా పెట్టాలి, జాగ్రత్తగా ఆలోచించాలి, అంటే మన ఆడియన్స్కి సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడాలి అనే యాంగిల్లో ఆలోచించడం వల్ల ఎన్ని రోజులు అయింది. అయితే ఇప్పుడు మేము స్పష్టమైన క్లారిటీతో ఉన్నాం ఎలాంటి వీడియోస్తో ముందుకు వెళ్ళాలి అనేది. సో కాబట్టి మీకు ఈ వీడియో చూస్తే, అంటే మన రూపమ్మ కబుర్లు అనే ఛానల్లో ఏ వీడియో చూసినా ఖచ్చితంగా నేను ఒకటైతే చెప్తున్నాను, ఆ వీడియోలో ఒక్క పాయింట్ అన్నా మీకు నచ్చేది, మిమ్మల్ని ఇన్స్పైర్ చేసేది, మీకు ఉపయోగపడేది, లేదా మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేది ఏదో ఒకటి ఉంటుంది. అంటే పర్పస్ఫుల్గా ఉంటుంది. అంటే ఒక వీడియో విన్నామంటే ఏదో వినేసామని కాకుండా ఆ వీడియోలో మీరు విన్న పాయింట్ మిమ్మల్ని అలా ఆలోచింపజేస్తే వెంటాడుతూ ఉంటుంది. అంటే మనం ఎక్కడి నుండన్నా ఒక చిన్న పాయింట్ తెలుసుకుంటే ఆ పాయింట్ అలా గుర్తుంటుంది, పలానా వ్యక్తి చెప్పాడు, పలానా ఛానల్లో విన్నామని. నిజంగా అది మనకు ఉపయోగపడేది అయితే అలా ప్రతి ఒక్కటి మీకు ఉపయోగపడే వీడియో చేయాలనేదే మా సంకల్పం. సో
అయితే రూపమ్మ కబుర్లు ఛానల్ పెట్టిన వెంటనే క్లిక్ అయిందండి. సాధారణంగా ఏ ఛానల్ కూడా పెట్టిన వెంటనే క్లిక్ అవ్వదు, దానికి ఎంతో కష్టపడాల్సి ఉంటుంది. మనం పెట్టిన, అంటే స్టార్టింగ్ ఛానల్ పెట్టిన వెంటనే ఇమీడియట్గా వీడియోస్ అయితే వెళ్ళడం జరిగింది. స్టార్టింగ్ 2-3 వీడియోస్ మంచి వ్యూస్ అయితే వచ్చాయండి. కానీ ఆ తర్వాత నేను ప్రగ్టాక్స్ ఛానల్లో బిజీ అయిపోవడం వల్ల, అంటే ట్రెండింగ్ ఎక్కువ ఉంటే నేను ఆ ఛానల్లో ఎక్కువ వీడియోస్ పెట్టాల్సి వచ్చేది. అప్పుడు తను బ్యాంక్లో ఉండేవారు కాబట్టి రూపమ్మ కబుర్లు ఛానల్లో తగ్గించేసి ప్రగ్టాక్స్కి అంకితం అయిపోయానండి కంప్లీట్గా. సో అందువలన రూపమ్మ కబుర్లు ఛానల్ పట్టించుకోవడానికి అవ్వలేదు. ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే తప్పకుండా నేను రూపమ్మ కబుర్లు ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉండాలి. అంటే డైలీ కాకపోయినా రోజు తప్పించి రోజైనా పెట్టాలి అని అనుకుంటున్నాను. సో దానికి మీ సపోర్ట్ కూడా అవసరం.
యాక్చువల్గా ప్రగ్టాక్స్లో ముందు తన్ని, అంటే నేను వచ్చాక పక్కకు వస్తాను పూర్తిగా, రూపమ్మ కబుర్లు అని కూడా తన ఈ ఛానల్ పెట్టింది. కానీ ఇందులో కూడా మేబీ నేనే ఎక్కువ కనిపించేస్తానేమో అనిపిస్తుంది. ఎందుకంటే ముందు నేను ఈ వీడియోలో మాట్లాడడానికి ముందు అసలు మాట్లాడదామా, ఏం మాట్లాడాలి, ఇలా చాలా ఆలోచించాను. కానీ డైరెక్ట్గా ఇలా మాట్లాడడం కూడా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగే ఉంది. సో భవిష్యత్తులో నేను ప్రగ్టాక్స్లో చేయబోయే వీడియోస్, మంచి మంచి వీడియోస్కి ఇది ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా నాకు ఒక కొన్ని బ్యారియర్స్ ఉన్నాయి, అంటే ఏ విధంగా ప్రజెంట్ చేస్తే బాగుంటుంది, ఎలా వెళ్తే బాగుంటుంది, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ ఇక నుండి ఇలా డైరెక్ట్గా కనిపించి చెప్తే నిజంగా కూడా ఒక వీడియోని మనం ఆడియోతో వినడం కాకుండా ఆ మనిషి కనిపించి చెప్తే ఆ అటాచ్మెంట్ కానీ ఆ రిలేషన్షిప్ కానీ మరింత బాగుంటుందనే విషయం నేను కొన్ని యూట్యూబ్ ఛానల్స్ విషయంలో గమనించడం జరిగింది. సో కాబట్టి మీ అందరికీ మరింత దగ్గర అవ్వాలని, మీ ప్రతి ఇంట్లో మేమిద్దరం కూడా భాగం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మా కిడ్స్ కూడా ఈ రూపమ్మ కబుర్లు ఛానల్లో భాగం అవుతారు.
చాలా
ఎందుకంటే వాళ్ళకు కూడా ఆల్రెడీ మొన్న అద్విక ఒక వీడియో చెప్తే దానికి ఎన్నో మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి. అలాగే గీతాంశ్ కానీ వాళ్ళిద్దరూ చేసే అల్లరి కానీ, దాన్ని కంట్రోల్ చేయడంలో భాగంగా రూప పడే ఇబ్బందులు కానీ, నేను నా వీడియోస్ చేసుకుంటూ ఉండే విధానం కానీ, ఇదంతా కూడా మన ఛానల్లో రెగ్యులర్గా చూడొచ్చు. సో ఏది ఏమైనా నేను ఒక్కటే కోరుకున్నాను, మన ప్రగ్టాక్స్ ఛానల్ని ఒక ప్రభంజనంలా ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతగా అయితే మీరంతా సపోర్ట్ చేశారో, అలాగే మేము ఎంతగా అయితే కష్టపడ్డామో, ఎంతగా అయితే ఆలోచించామో, ఎంతగా అయితే ఎఫర్ట్స్ పెట్టామో, రూపమ్మ కబుర్లు ఛానల్ని అంతకన్నా బాగా ముందుకు తీసుకెళ్ళడానికి మనస్ఫూర్తిగా మేము ప్రయత్నం చేస్తాము. దానికి మీ సపోర్ట్ అన్ని విధాలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. దాంతోపాటు ఏదైనా మంచి మంచి ఐడియాస్ ఏమైనా ఉంటే, అంటే ఈ టాపిక్ మీద వీడియో చేస్తే బాగుంటుంది, ఇలాంటి వీడియోస్ బాగుంటాయి అని ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తం మీద ఈ 5 లక్షల subscribers సందర్భంగా మన రూపమ్మ కబుర్లు ఛానల్ తరపున, ప్రగ్టాక్స్ ఛానల్ తరపున మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరితో మాట్లాడడం చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామని, వస్తూనే ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
thank you.